Hi guys, super star Krishna గారి ప్రైవేట్ మాస్టర్. ఇది కె విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చింది. దీనిలో కృష్ణ గారితో పాటు రామ్మోహన్, కాంచన, సుకన్య, గుమ్మడి, రేలంగి తదితరులు నటించారు. ఒక ఇంటి ట్యూటర్ తన ధనిక విద్యార్థిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసుకోవడంతో కథ మొదలవుతుంది. కృష్ణ తన స్నేహితులు చలం మరియు జయలలిత సాయంతో గుమ్మడిని ట్రాప్ చేసి అతనికి అల్లుడు కావాలని కోరుకుంటాడు. కానీ గుమ్మడి కాంచనను కుటుంబం నుంచి బయటికి పంపిస్తాడు. కాంచన, రామ్మోహన్ పేదరికంలో వారి కొత్త జీవితాలను ప్రారంభించడానికి వదిలేస్తాడు. కానీ కృష్ణ సుకన్యను పెళ్లి చేసుకున్న తర్వాత గుమ్మడి కుటుంబం నుండి వ్యక్తిగత సంపదను కూడగట్టుకోవడం ప్రారంభిస్తాడు. ఇలా ట్విస్టుల మధ్య సాగిన ఈ సినిమా పాటలు కూడా చాలా అద్భుతంగానే వచ్చాయి. అద్దంలో కనిపించేదాని పాట ఘంటసాల సుశీల పాడగా, చిరు చిరు జల్లుల అనే పాటని సుశీల పాడగా, మనసుంటే చాలదులే అనే పాటని ఎస్ జానకి పాడింది. అలాగే పాడుకో పాడుకో అనే పాటని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడారు. ఈ సినిమా సెప్టెంబర్ 14న 1967లోనే వచ్చి మంచి విజయం సాధించింది. ఇదే సంవత్సరంలో వచ్చిన ఉపాయంలో అపాయం సినిమా కూడా యాక్షన్ డ్రామా ఎంటర్టైనర్ గా కృష్ణ గారితో పాటు రామ్మోహన్, రాజాబాబు, చలపతిరావు, జమున, ప్రభాకర్ రెడ్డి, విజయ నిర్మల తదితరులు కలిసి నటించారు. దర్శకత్వం టి కృష్ణ, నిర్మాతలు సి వెంకరెడ్డి అండ్ ఏ రామిరెడ్డి, సంగీతం కెవి మహాదేవ్ సమకూర్చారు. నిర్మాణ సంస్థ విజయవర్ధన్ మూవీస్. పాటలు ఆరుద్ర, ఆత్రేయ, కొసరాజు. ఈ సినిమాలో కూడా పాత్రల సన్నివేశాలు ఒకదానికొకటి చాలా సందర్భానుసారంగా బాగా వచ్చాయి. కృష్ణ విజయ నిర్మల మధ్య వచ్చే సన్నివేశాలు కానీ, రాజాబాబు, రమణారెడ్డి, ప్రభాకర్ రెడ్డి మధ్య వచ్చే సన్నివేశాలు కానీ చాలా బాగా వచ్చాయి. పాటలు కూడా నిషా ఎందుకు నేనున్నాను, ఖుషి కోరిక తీరుస్తానని సుశీల పాడగా, ప్రతి పాప పుట్టేదే పుట్టినరోజు వచ్చేది అదే పండుగ రోజు అనేది పి సుశీల పాడింది. అలాగే చిగురు ఆకులతో చిలకమ్మ అనే పాట సందర్భానుసారంగా అద్భుతంగా వచ్చాయి అప్పట్లోనే. ఇది సినిమా కూడా 1967 సెప్టెంబర్ 7న రిలీజ్ అయ్యి అద్భుత విజయం సాధించింది. మరో వీడియోతో మీ ముందుకు. Thank you guys.